శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? పూజారీస్ డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఆదిత్యానవగ్రహదేవత పరబ్రహ్మణే నమో నమః. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవేంకటేశ్వర పరబ్రహ్మణే నమో నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా నమస్కారము. నేను మీ హరిహర శర్మ. ముందుగా అందరికి కూడాను ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంవత్సర కాలం మొత్తం కూడాను మీరు సంకల్పం చేసుకున్నటువంటి ప్రతి కార్యంలోనూ సంకల్ప సిద్ధి, విజయము, సుఖము, సంతోషము ఎల్లదా మీకు కలగాలని చెప్పేసి ఆ పరమేశ్వరుని ప్రార్థన చేసుకుంటూ రాశి ఫలితాల కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. ప్రతి నెలలాగా నేను ఈ యొక్క రాశి ఫలితాల గురించి మనం ప్రతి రాశి వారి గురించి కూడా వివరించుకుంటూ వెళ్దాము. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలోనూ మీ రాశి వారికి కలగబోయేటువంటి శుభయోగాల గురించి, అదృష్ట యోగాల గురించి, అలాగే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి, చేసుకోవాల్సినటువంటి పరిష్కార మార్గాల గురించి సవిస్తరంగా ఈ యొక్క వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. ముందుగా ప్రస్తుత గ్రహస్థితిని మనం గమనించుకుంటే కనుకను మేషంలో గురుగ్రహ సంచారము, కన్యారాశి యందు కేతుగ్రహ చంద్రగ్రహ సంచారము, తులారాశి యందు బుధ శుక్రగ్రహ సంచారము, ధనస్సు యందు రవిగ్రహ కుజగ్రహ సంచారాలు, కుంభం యందు శనిగ్రహ సంచారము, మీనములో రాహుగ్రహ సంచారం. ఈ గ్రహ సంచారాన్ని బట్టి అలాగే జరగబోయేటువంటి గ్రహ సంచారాలను బట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము మీ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. మీనరాశి మీనరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము గ్రహస్థితి, రాశి ఫలితాలు, జాతక ఫలితాలు ఏ విధంగా గోచరిస్తూ ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడుకు ముందు ఎంతో చక్కగా ఉన్నటువంటి మీనరాశి యొక్క జాతకము రెండు వేల ఇరవై మూడు నుంచి ఎలా మారిందో మీ రాశి వారందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఎన్నో తెలియనటువంటి అప్పటికప్పుడు వచ్చినటువంటి ఆకస్మికమైనటువంటి ఇబ్బందులు, ఆర్థిక నష్టాలు, కుటుంబపరమైనటువంటి సమస్యలు, ఇన్నిటితోటి సతమతమవుతున్నటువంటి జీవనంలోనూ ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు అన్నా ఉపశమనం కలిగిస్తుందా అని వేచి చూస్తున్నటువంటి మీకు ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉన్నదనేటువంటిది ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా వృత్తిపరంగా చూడాలి. వృత్తిపరంగా చూస్తే కనుకను ప్రధానంగా ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అనేటువంటిది మునపటి సంవత్సరం కన్నా కొంతమేరకు ఇబ్బంది పెట్టేటువంటి వాతావరణమే కనపడుతుందండి.
అవకాశాలు చేతి వరకు వస్తే మీరు పట్టుకుందాం అనే లోపలే చేయి దాటిపోయేటువంటి సూచనలు బాగా కనపడుతున్నాయి. అయితే మీరు ఎంతో వేచి చూస్తుంటారు, ఒక్క ఆపర్చునిటీ అయినా దక్కదా, నేను మళ్ళీ నా యొక్క లైఫ్ని కంబ్యాక్ చేసుకుందాం అనేటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ ఏదైనా సరే మీ యొక్క ప్రయత్నాల్లోనే ఆగిపోతుంటుంది తప్ప అది కార్యరూపాలను దాల్చక గత అక్టోబర్ గత ఏప్రిల్ నుంచి కూడాను మీరు స్ట్రగుల్ అవుతున్నటువంటి విషయం మీరు గమనిస్తున్నటువంటి విషయం. అయితే ఈ యొక్క సంవత్సరం ఏంటంటే కనుకను జూన్ తర్వాత నుంచి కొంతమేరకు మీకు ఆర్థిక పరంగా, వృత్తిపరంగా సహాయం కలిగేటువంటి శుభకాలం అయితే కనుక గ్రహ సంచారం అయితే కనుక గోచరిస్తుంది. కానీ జూన్ వరకు కూడాను ఇదే విధమైనటువంటి గ్రహస్థితి కనపడుతూ ఉన్నది. స్ట్రగుల్ అవ్వాల్సినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎదుగుదల విషయంలో మీరు చేసేటువంటి ప్రతి ప్రయత్నంలో కూడా చివరాఖరిలోనూ అది చేజారిపోయేటువంటి సూచనలు అయితే కనుక సుస్పష్టంగా కనపడుతున్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి మీనరాశి వారు. వ్యాపారస్తులకు కూడాను ఆకస్మికమైనటువంటి ధన నష్టం వాటిల్లేటువంటి సూచనలు ఉన్నాయి. పార్ట్నర్షిప్ వ్యాపారం చేస్తున్నటువంటి వారికి ముఖ్యంగా ఎక్కువగా సమస్యలు వాటిల్లేటువంటి సూచనలు ఉన్నాయి. ఎందుకంటే లగ్నంలో రాహు, అదేవిధంగాను ఇప్పుడు తృతీయ స్థానంలోకి మారబోతున్నటువంటి గురుగ్రహ సంచారం, ఈ రెండిటి వల్ల ఎన్ని రోజులు ఏంటంటే కనుక కొంచెం గురుబలం వల్లను మీరు గత అక్టోబర్ నుంచి కొంతమేరకు ఉపశమనం, ఏదో ఒక రకంగా ఏదో సహాయం అందడమో ఏదో రకంగా కాలాన్ని నడిపిస్తూ ఉండడమో జరుగుతూ ఉన్నది. కానీ రేపు రా జరగబోయేటువంటి ఏప్రిల్లో జరగబోయేటువంటి గురుగ్రహ సంచార మార్పిడి వల్ల కూడాను మరింత ప్రతికూలమైనటువంటి అంశాలు అంటేను ఆ చిన్నపాటి ఊరట కూడాను ఎక్కడి నుంచి కూడాను మీకు దక్కదు. కాబట్టి వృత్తిపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ సమయంలో ఏంటంటే కనుక మీరు అనవసరంగా తీసుకునేటువంటి స్టెప్స్ వల్లను మీ జీవితమే అల్లకల్లోలమయ్యేటువంటి సూచనలు కనపడుతున్నాయి. కాబట్టి ఏప్రిల్ లోపలను మీకు వచ్చినటువంటి చిన్న అవకాశాన్ని అయినా సరే మీకు అనుకూలంగా మార్చుకునేటువంటి ప్రయత్నాన్ని చేయాలి మీనరాశి వారు. పూర్తి స్థాయిలో వృత్తిపరంగా చూసుకుంటే కనుక పెద్ద అనుకూలమైనటువంటి స్థితి లేదు. ఉన్నటువంటి అనుకూలమైనటువంటి స్థితినే మీకు మరింత అనుకూలంగా మార్చుకునేటువంటి ప్రయత్నాన్ని చేయాల్సిందిగా సూచనీయం. ఇక విద్యార్థుల యొక్క విషయాన్ని గమనిస్తే కనుకను లగ్న రాహు వల్లను ఏకాగ్రత లోపం ఉంటుందండి. చదువు మీద తప్ప అన్నిటి మీద కూడాను మన యొక్క దృష్టి మల్లుతూ ఉంటుంది ఈ యొక్క సమయంలోనూ మీనరాశి వారికి. పిల్లలు ఎక్కువగా మొండితనాన్ని ప్రవర్ ప్రదర్శిస్తూ ఉండడము, విద్య యందు ఏకాగ్రతను పెట్టలేకపోవడం అనేటువంటిది ఇక్కడ కనపడుతూ ఉన్నది. అయితే పోటీ రంగ పరీక్షల్లో కూడాను పెద్ద అనుకున్నటువంటి స్థాయి ప్రతిఫలాలు అయితే కనుక దక్కకపోవచ్చు. కానీ విదేశీ విద్య గురించి, వీసా వంటి ప్రాబ్లమ్స్ని ఎదుర్కొంటూ విదేశీయానం గురించి ఎవరైతే కనుక అడ్డంకులు ఎదుర్కొంటూ ఉన్నారో ఖర్చుతో కూడినటువంటి ఆ యొక్క ప్రయత్నపూర్వకమైనటువంటి అంశం అయితే కనుక జరగబోతుంది ఈ యొక్క సంవత్సరంలో అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి.
విద్యార్థులకు మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నాయండి. లాభదాయక అంటేను మీరు ఆశించినటువంటి స్థాయి ప్రతిఫలాలు దక్కకపోయినా పర్వాలేదు, మధ్యస్థంగా ఉంటుంది విద్యార్థులకి. ఇక కుటుంబ జీవనం గురించి మనం గమనించుకుంటే కనుక ఇన్ని రోజులు కూడాను కుటుంబపరమైనటువంటి అనారోగ్య సమస్యలు కానీ ఆర్థికపరమైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి మీనరాశి వారికి కొంతమేరకు ఏప్రిల్ తర్వాత ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు అయితే కనుక కొంతమేరకు ఉపశమనం అయితే కనుక లభించబోతుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. కానీ ఆస్తి తగాదాలు, అన్నదమ్ములతో ఉన్నటువంటి గొడవలు, అలాగే భూ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రము మరింత రెట్టింపు అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి వాటిని సామరస్యంగా తేల్చుకునేటువంటి ప్రయత్నం చేయడం మీకు ఎంతో మేలు. దాన్ని వీలైనంత వరకు ఏప్రిల్ లోపల ముగించుకుంటే కనుక ఇంకా చాలా మేలు, మీకు ఎంతో సహాయపడుతుంది. మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు కూడాను ఏప్రిల్ తర్వాత మీకు ఎంతో ఉపయోగపడతాయండి. దానివల్ల మీ యొక్క ఆత్మస్థైర్యం కూడా మరింత పెరిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి. మీ యొక్క సంతానం యొక్క సహాయ సహకారాలు కూడా ఈ యొక్క సమయంలో మీకు ఎంతో సహాయపడతాయని చెప్పేసి చెప్పుకోవాలి. రాహు వల్ల ఎటు దిక్కు నుంచి కూడా సహాయం అందక దిక్కుతోచనటువంటి స్థితి ఎక్కువగా ఉంటుంది. నిరంతరం కూడా ఏదో ఒక ఆలోచన మిమ్మల్ని వెంబడిస్తుంది. మానసికమైనటువంటి ప్రశాంతత ఉండదు, సరిగ్గా తినలేరు, నిద్రపోలేరు. ఇలాగా ఇబ్బంది పడుతున్నటువంటి వారికి ఏంటంటే కనుక కొంతమేరకు ఏప్రిల్ తర్వాత మాత్రము కొంతమేరకు ఉపశమనం అయితే కనుక కుటుంబ పరంగా కొంచెం వృత్తిపరంగా అయితే కనుక ఉండబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక ప్రేమ జీవనం గురించి చూసుకుంటే కనుక ఈ ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక కోపతాపాలు, దూరము, ఎడబాటు అయితే కనుక ఖచ్చితంగా ఉండబోతుంది అని చెప్పేసి చెప్పుకోవాలి. ఇద్దరి మధ్య కూడా మాట స్పర్ధలు, అనుమానాలు పెరిగేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు వహించడం వల్ల ప్రేమ జీవనం అయితే కనుక చక్కగా కొనసాగేటువంటి సూచనలు అయితే కనుక కనపడుతున్నాయి. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే కనుక ఈ యొక్క మీనరాశి వారికి ఆర్థిక పరంగా ఏంటంటే కనుక ఆకస్మికమైనటువంటి ధనలాభం అయితే కనుకను జూన్ నుంచి అక్టోబర్ మధ్యలో ఉండేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఎక్కడో మీ యొక్క డబ్బు ఆగిపోయేసి అది ఎప్పుడు వస్తుందా అని చెప్పి వేచి చూస్తున్నటువంటి మీకు జూన్ నుంచి అక్టోబర్ మధ్యలోనూ ఆకస్మికమైనటువంటి ధనలాభం, లేకపోతే కనుక ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ మధ్యలో అయినా సరే వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. తద్వారా కొంతమేరకు మీరు ఆర్థికపరమైనటువంటి చిక్కు సమస్యల నుంచి బయటపడేటువంటి సూచనలు కనపడుతున్నాయి. కానీ ఈ సమయంలో ఏంటంటే కనుకను తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం అస్సలు మంచిది కాదు. షూరిటీలు పెట్టడం అస్సలు మంచిది కాదు. అదేవిధంగా అనవసరమైనటువంటి చోట డబ్బును తీసుకోవడం కూడాను అస్సలు మంచిది కాదండి. మీకున్నటువంటి సమస్యలను ఏదో విధంగా బయటపడాలనేటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం అనేటువంటిది ఈ సమయంలో అస్సలు మంచిది కాదు. అది మీ కెరీర్ పరంగా, మీ జీవిత పరంగా పెద్ద దెబ్బను తీస్తుందని చెప్పేసి బాగా గుర్తుంచుకోవాలి మీనరాశి వారు. ఇక ఆరోగ్య విషయంగా చూస్తే కనుక పెద్ద అనారోగ్య సమస్యలు ఏవి కూడా ఇబ్బంది పెట్టవండి. ఆహార పరంగాను నిద్ర పరంగాను బాగా స్ట్రగుల్ అవుతారు. మానసికమైనటువంటి ప్రశాంతత ఉండదు. అకాల భోజనము, అకాల నిద్ర అనేటువంటిది మిమ్మల్ని వెంబడిస్తూ ఉంటుంది ఈ సంవత్సరము. మానసికమైనటువంటి ప్రశాంతత గురించి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక సూచించేటువంటి విషయం ఏంటంటే కనుక సకాల భోజనం అనేటువంటిది మీకు ఎంతో ఆరోగ్యపరంగా సూచించేటువంటి విషయం. పెద్ద అనారోగ్య సమస్యలు ఏం లేవు. సంతానపరమైనటువంటి అంటే మీ పిల్లలకు ఆరోగ్య విషయం రీత్యా మీ యొక్క భార్య కానీ భర్త కానీ మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయంలోనూ కొంతమేరకు జాగ్రత్తను వహించడం అనేటువంటిది ఈ యొక్క సమయంలో సూచించేటువంటి విషయం. పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుకను శుభయోగాల కన్నా ఆ యొక్క ప్రతికూలమైనటువంటి అంశాలే ఎక్కువగా గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ సంవత్సరం మీనరాశి వారు చేయాల్సినటువంటి దైవారాధన కాలభైరవ స్వామి వారి ఆరాధన. ఎంత కష్టాన్నైనా సరే నశింపచేసేటువంటి వాడు కాలభైరవుడు ఒక్కడు మాత్రమే. కాలాన్ని శాసించేటువంటి శక్తి ఉన్న కాలభైరవుడి యొక్క పాదాలు పట్టుకుంటేనే మీ యొక్క కష్టముల నుంచి మీరు బయటపడగలరు. అయితే ప్రతి మంగళవారం నాడు కానీ, అమావాస్య రోజు కానీ, అష్టమి రోజు కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి కాలభైరవ స్వామివారి యొక్క దేవాలయాన్ని చేరుకోండి. స్వామివారికి ఇరవై ఏడు నిమ్మకాయల మాలను సమర్పణ చేసుకోండి. అక్కడ నువ్వుల నూనె దీపారాధన వెలిగించి కాలభైరవాష్టకాన్ని ఎనిమిది సార్లు పారాయణం చేయండి. ఈ విధంగాను కాలభైరవ ఆరాధన చేసుకోవడం చాలా మంచిదండి. వీధి కుక్కలకి వీలైనంత వరకు ఏదన్నా తినిపించేటువంటి ప్రయత్నాన్ని చేయండి. బిస్కెట్లు కానీ గారెలు కానీ ఏదన్నా అవి తినేటువంటి పదార్థాలు పెడుతూ ఉండడం వల్ల కూడాను ఈ యొక్క గ్రహ ప్రభావం అనేటువంటిది ఉపశమనాన్ని కలగజేస్తూ ఉంటుంది. అనునిత్యము కూడాను ఓం క్లీం కాలభైరవాయ నమః అనేటువంటి ఈ చిన్న మంత్రాన్ని కానీ, లేదంటే కనుకను కాలభైరవాష్టకం అనేటువంటి అష్టకాన్ని కానీ పారాయణం చేయడం చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని కలగజేస్తుందండి. అదేవిధంగా ఈ యొక్క గ్రహ ప్రతిబంధకాలన్నీ కూడా వీడడానికి ఈ సంవత్సరంలోనూ మీరు రాహుగ్రహ జపాన్ని అలాగే శనైశ్వర గ్రహ జపాన్ని చేయించడం వల్ల కూడాను గ్రహ ఉపశమనం లభిస్తుంది. కేజింబావు మినప్పప్పును నువ్వులను దానం చేయడం వల్ల కూడాను గ్రహ ప్రతిబంధకాల నుంచి విముక్తి పొంది సకల శుభాలు అయితే కనుక మీకు చేకూరుతాయి. ఈ రాశివారు పై తెలిపినటువంటి జాగ్రత్తలను వహించుకుంటూ, చెప్పినటువంటి దైవారాధన చేసుకుంటూ, చెప్పినటువంటి పరిష్కార మార్గాలను పాటించుకుంటూ ఈ యొక్క సంవత్సరంలో మీ కలగబోయేటువంటి అడ్డంకులను ఆటంకములను అధిగమించేసి మీరు సంకల్పం చేసుకున్నటువంటి ప్రతి కార్యంలో కూడాను విజయాన్ని, అదృష్టయోగాలను, శుభయోగాలను సంపూర్ణంగా పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థన చేసుకుంటూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు. మీలో ఎవరికన్నా మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలని ఉంటే కనుకను ఈ కింద ఉన్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ మీకు తప్పకుండా లభిస్తుంది. తద్వారా మీ యొక్క జాతక పరిశీలన చేసి మీకున్నటువంటి దోషానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని, మీ యొక్క సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని నేను తప్పకుండా సూచించగలను. స్వస్తి.